సార్, మీరు వైఎస్ఆర్సీపీలో నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు చేరారు?
వైఎస్ఆర్సీపీలో
బలహీన వర్గాల నాయకుడైన జంగన్న నాకు తండ్రి లాంటి వాడు అని భావించిన జగన్న కాదని చంద్రబాబు నాయుడుకి ఎందుకు జైకొట్టారు?
ఇప్పుడు కాదనంటే జరిగినటువంటి పరిణామాలు
సార్, మీరు పార్టీ మారాలనుకోవటం మీ అంతర్గత విషయం, కానీ పార్టీ మారే ముందు ఆత్మగౌరవ నినాదా నినాదాన్ని ఎందుకు లేవనెత్తారు అసలు?
ఇది ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఒక ఆత్మగౌరవానికి సంబంధించిన విషయమే.
సార్, మీకు టిక్కెట్ కూడా ఇవ్వని చంద్రబాబు నాయుడు మీకు ఏం ఆశ చూపించి పార్టీలో జాయిన్ చేసుకున్నారు?
నేను ఒకటే నేను ఒకటే మనం చేస్తుంది, ఇందాక కూడా చెప్పాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు గౌరవం లేదా?
తప్పనిసరిగా పదవులు అయితే వాస్తవంగా పదవులకు సం
సార్, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు కుల వివక్ష కుల వివక్ష చూపిస్తున్నారా?
అంటే కులవివక్ష ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా మనం ఆలోచిస్తే
మరి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని ప్రజలందరికీ సంక్షేమ పథకాలు నేను చేరవేస్తున్నాను కాబట్టి నేను ఎస్సీలకి మామని అని చెప్పుకుని ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఇలా చెప్పడం ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు నా ఎస్సీ ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అనే పరిస్థితిని ఒకటే మనం చేస్తున్నాం.
మీరు కేవలం లావు శ్రీకృష్ణదేవరాయల గెలుపు కోసం, కాసు మహేష్ రెడ్డి ఓటమి కోసమే పార్టీ మారారని బలంగా ప్రజలు ప్రచారం జరుగుతుంది ప్రజల్లో. దీన్ని ఎంతవరకు మీరు విశ్వసిస్తున్నారు?
ఇప్పుడు ఒకరి గెలుపు ఒకరు ఓటమి కోసం
Welcome to Bharatha Vanitha T V. ఈరోజు మనతో గత కొంతకాలంగా వైఎస్ఆర్సీపీలో కొనసాగి ప్రస్తుతం టీడీపీ తీర్థం పుచ్చుకున్న పల్నాడు జిల్లా సీనియర్ రాజకీయ నాయకుడు, తెలుగుదేశం పార్టీలో నర్సరావుపేట పార్లమెంటు కోఆర్డినేటర్గా బాధ్యతలు స్వీకరించి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం, గెలుపు కోసం కృషి చేస్తున్న జంగా కృష్ణమూర్తి గారు మనతో ఈరోజు ముఖాముఖి కార్యక్రమంలో ఉన్నారు. ముందుగా కృష్ణమూర్తి గారికి నమస్కారం సార్.
వస్తుంది.
సార్, మీరు వైఎస్ఆర్సీపీలో నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు చేరారు?
అంటే వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్సీ సంబంధించి పదవి ఇచ్చిన తర్వాత అదేవిధంగా కూడా నేను ఒకటే ఆ రోజున నర్సరావుపేట మీటింగ్ సంబంధించి ఆ రోజున ఏం మాట్లాడారు, అదేవిధంగా ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నర్సరావుపేట ఉన్నట్టు ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని ఇక్కడ తీసుకొచ్చి కాసు మహేశ్వర్ పెడతామని చెప్పేసి అయిపోయిన తర్వాత ఆరు నెలల అధికారం వచ్చిన ఆరు నెలల తర్వాత నాకు ఎమ్మెల్సీ ఇస్తామని మాట్లాడటం జరిగింది.
ఎందుకంటే నాకు చాలా బాధ వేసింది ఆ రోజు కూడా. ఎందుకంటే ఒకవైపునేమో జగన్మోహన్ రెడ్డి గారు నర్సరావుపేటలో ఉన్న స్థానిక శాసనసభ్యుని కంటిన్యూ చేస్తూ ఇక్కడ నన్ను తీసేసి బలహీన వర్గాలకు సంబంధించి తీసేసి ఇక్కడ మా కాసు మహేష్ గారు నిలబెడతా చెప్పినప్పుడు, నాకు ఎప్పుడూ ఆ అధికారం వచ్చిందో ఆరు నెలల తర్వాత ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పినప్పుడు కూడా నాకు చాలా బాధ వేసినటువంటి విషయం. ఆ తర్వాత కూడా జరిగిన పరిణామాలు అందరికీ తెలిసింది తెలిసిందే. గెలిచిన జరిగిన పరిణామాలు ఆలోచిస్తే చాలా దుర్మార్గంగా, కనీసం గౌరవం లేకుండా ఉన్నటువంటి నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా ప్రోటోకాల్ పాటించకుండా మా గ్రామానికి సంబంధించినటువంటి సచివాలయానికి సంబంధించిన శంకుస్థాపన చేసుకోవాలన్నాడు కూడా ఆ అధికారులు కూడా రాకుండా చేయటం కానివ్వండి, ఎవరైనా నా దగ్గరకు వచ్చినప్పటికీ వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని విధాలుగా ఇబ్బంది పెడతాం కానివ్వండి, నాకు అనుచరులకు సంబంధించిన నా దగ్గర ఉన్నటువంటి క్యాడర్కి సంబంధించి కూడా ఎవరిని కూడా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా అనేక విధాలు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో అధిష్టాన ఒకవైపు అధిష్టాన వర్గాలకు సంబంధించి గౌరవం లేకపోవటం, రెండో వైపు ఇటువైపు కాన్స్టిట్యూన్సీ సంబంధించి కూడా దాదాపుగా ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో ఉన్న బలహీన వర్గాలకు సంబంధించిన అభ్యర్థి అయినప్పుడు కూడా నన్ను అనేక విధాలుగా అవమానపరచడం మూలంగా నేను ఈ రోజున తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది.
బలహీన వర్గాల నాయకుడైన జంగన్న నాకు తండ్రి లాంటి వాడు అని భావించిన జగన్న కాదని చంద్రబాబు నాయుడుకి ఎందుకు జైకొట్టారు?
ఇప్పుడు కాదనంటే జరిగినటువంటి పరిణామాలు చెప్తున్నా. ఎందుకంటే నేను పడ్డటువంటి ఇబ్బందులు కానివ్వండి, కనీసం సంవత్సరం పాటు ఇంటర్వ్యూ అడిగినాడు ఇచ్చే పరిస్థితి కాకుండా నేను ఇంతకుముందు చెప్పాను కూడా. ఎందుకంటే నేను రాష్ట్ర వ్యాప్తి తిరిగినట్టు కొంతమందికి సంబంధించినటువంటి ఈ ఉన్నటువంటి క్యాడర్ సంబంధించి కానివ్వండి, పరిస్థితి లేకుండా పదవులకు సంబంధించిన పంపిణీలో కూడా వాళ్ళు ఇష్టారాజ్యం చేసుకునే పరిస్థితి, పదవులకు సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటే అర్హులు చూపించినప్పుడు కాకుండా కూడా ఒంటెత్తిపోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఏదో ఎమ్మెల్యే చెప్పినట్లు, లేకపోతే కొంతమంది అక్కడ కూర్చునే పరిస్థితి ఉంది. దానివల్ల అనేక విధాలుగా ఇబ్బంది పడే పరిస్థితి. అధిష్టాన వర్గానికి సంబంధించి కూడా దాదాపు ఒక సంవత్సరం పాటు ఇంటర్వ్యూ అడిగాం. ఆ పదవి పదవి రాలేదు, లేకపోతే బోర్డు చైర్మన్ ఇస్తారు అన్నారు, లేకపోతే చైర్మన్ ఇవ్వలేదనో, లేకపోతే నాకు మంత్రి పదవి ఇవ్వలేదంటూ చేసేట పరిస్థితి. ఒక సరైనటువంటి గౌరవం లేని పరిస్థితుల్లోనే నేను తెలుగుదేశం పార్టీలో చేరాను. నాకే కాదు, ఈరోజు చూసుకున్నట్లయితే పదవులు అయితే ఇస్తున్నారు కానివ్వండి, పదవులు తగిన గౌరవం కానివ్వండి, పదవులు తగిన ప్రోటోకాల్ కానివ్వండి, ఆ పదవులకు సంబంధించినటువంటి విధానాలు కానివ్వండి, ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో కనపడే పరిస్థితి. నేను ఎందుకు చెప్తున్నా అంటే దాదాపుగా యాభై ఆరు సం యాభై ఆరు మంది కార్పొరేషన్లు చైర్మన్ చేసినప్పుడు కూడా ఆ చైర్మన్లు కూడా నేను కలిపి ఆ ముఖ్యమంత్రితో కలిపి ఆ చైర్మన్లు పరిచయం చేసినటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి కొనసాగింది. అవి కాకుండా జిల్లా సంబంధించి కూడా వెళ్ళినప్పుడు ఈ చైర్మన్ సంబంధించి కానివ్వండి, కార్యక్రమాలు ఏదో జరిగినప్పుడు వాళ్ళు ప్రోటోకాల్ లేకపోవటం, వాళ్ళకే కాదు ఉన్నటువంటి ఆ జిల్లా సంబంధించి ఎక్కడికి వెళ్ళి బీసీలు ఎస్సీలు ఎస్టీలు మాదిరిగా ఉంటున్నారు. కానీ ఎవరైతే ఆ పెత్తనాలకు సంబంధించి పెత్తందారు చేస్తున్నారో ఆ పెత్తందారి వర్గాలకు సంబంధించిన వాళ్ళే ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ పదవులు ఉన్నప్పుడు కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి రాష్ట్ర పదవులు పొందినప్పుడు కూడా బీసీ వర్గాలకు సముచితమైనటువంటి గౌరవం లభించట్లేదు. అందుకని ఆ గౌరవం లభించడం మూల లభించకపోవటం మూలనే ఈరోజు నేను తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది.
సార్, మీరు పార్టీ మారాలనుకోవటం మీ అంతర్గత విషయం, కానీ పార్టీ మారే ముందు ఆత్మగౌరవ నినాదా నినాదాన్ని ఎందుకు లేవనెత్తారు అసలు?
ఇది ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఒక ఆత్మగౌరవానికి సంబంధించిన విషయమే. ఎందుకంటే ఎవరికైనా ఉన్నటువంటి ఒక అవకాశాన్ని దాన్ని ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు పదవి ఉంది, దా చెప్పాను, పదవి ఉన్నప్పుడు పదవికి సంబంధించినటువంటి ఇప్పుడు గురజాల వస్తున్నప్పుడు గురజాలకు సంబంధించి నాకు గవర్నమెంట్ సంబంధించి శాస్త్రమండలికి సంబంధించి గవర్నమెంట్ విప్పించారు. గవర్నమెంట్ సంబంధించి విప్పించినప్పుడు గురజాల కాన్స్టిట్యూన్సీ నేను వస్తున్నప్పుడు, స్థానిక కాన్స్టిట్యూన్సీ నేను వస్తున్నప్పుడు కనీసం కూడా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏమాత్రం కూడా ఆహ్వానించకపోగా నేను వచ్చేటువంటి నా దగ్గరికి వచ్చేటువంటి కేడర్ సంబంధించి కానివ్వండి, ప్రజలకు దగ్గర రావద్దనేటువంటి విధంగా వాళ్ళు అడ్డుకట్ట వేయటం కానివ్వండి, అంతేకాకుండా కూడా వాళ్ళకు సంబంధించిన రావద్దని అడ్డుకట్ట వేయటం కాకుండా కూడా ఆ రోజు జరిగేటువంటి ఉన్నటువంటి పోస్టర్లు చించేయటం కానివ్వండి, అనేక విధాలుగా అవమానపరచడం కాదా ఇది పోస్టర్లు చించేయకపోవటం. లేని ఒక ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా నాకు సంబంధించినటువంటి విధాలుగా గౌరవం లేకుండా గ్రామాల్లో మాట్లాడతాం కానివ్వండి, ఇవన్నీ కూడా అవమానకరమైనటువంటి పరిస్థితులు.
సార్, మీకు టిక్కెట్ కూడా ఇవ్వని చంద్రబాబు నాయుడు మీకు ఏం ఆశ చూపించి పార్టీలో జాయిన్ చేసుకున్నారు?
నేను నేను ఒకటే మనం చేస్తుంది, ఇందాక కూడా చెప్పాను, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమవుతాడో తెలియలేని పరిస్థితి కూడా ఆయన మీద అభిమానంతో, ఆ కుటుంబం మీద అభిమానంతో పోయాను. కానీ నేను పదవి కోసం లేకపోతే నాకు ఏదో పదవి వస్తుందనో ఆర్థిక లబ్ధి కోసం నేను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ప్రయాణం చేయటం లేదు. నా యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఈ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి సంబంధించిన వాళ్ళకి అభ్యున్నతి కోసం, వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కులు కాపాడటం కోసం, వాళ్ళు సమైక్యపరిచి అన్ని విధాలుగా వాళ్ళు గౌరవప్రదంగా బతికే విధంగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఉండే విధంగా ఎదుగుదల కోసం నేను ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తిని. ఈరోజు అదే ఈరోజు సంబంధించి కూడా ఆ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ సరైన గౌరవం లేదన్నటువంటి ఉద్దేశంతోనే వచ్చాను. అరే పదవుకు సంబంధం అంటారా, కాదనుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చేసినట్టు అగౌరవానికి కాదనుకొని ఇక్కడ తెలుగుదేశం పార్టీలో చేరాం. తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు పదవి ఆశించా, పదవి ఆశ రాజకీయాల్లో ఉన్నా కానీ పదవి ఆశించకుండా ఏ స్వార్థం లేకుండా పదవి లేకుండా ఉన్నటువంటి సరే పరిస్థితి కాదు. పదవి ఆశించినా కానీ ఉన్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు పరిస్థితులు కొంచెం అనుకూలించలేదు కాబట్టి తప్పనిసరిగా కూడా నేను పార్టీ తగినటువంటి గుర్తింపు ఇస్తుంది అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడటం జరిగింది. నేను కూడా ఆలోచించాను. ఎందుకంటే ఇక్కడ ఈ ఇక్కడ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో తప్పనిసరిగా కూడా తెలుగుదేశం పార్టీలో ఈ వర్గాలకి సామాజిక సమైనటువంటి న్యాయం జరుగుతున్నట్టు ఒక ఆలోచనతో కూడా నేను పార్టీలో చేరటం జరిగింది.
ఇప్పుడు నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు గౌరవం లేదా?
తప్పనిసరిగా పదవులు అయితే వాస్తవంగా పదవులకు సంబంధించినటువంటి పదవులు అయితే ఇస్తున్నారు, పదవులు ఏదో తాత్కాలిక కొన్ని పదవులు ఇస్తున్నప్పుడు కూడా పదవులకు తగినటువంటి ప్రాధాన్యత కానివ్వండి, ఆ గౌరవంగా లేని పరిస్థితి. ఎందుకంటే ఉదాహరణ కూడా చెప్తాను నేను. ఇప్పుడు నందికొట్కూరు నందికొట్కూరు సంబంధించి ఎస్సీ రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ సంబంధించినటువంటి నందికొట్టు ఆర్ధకు సంబంధించిన ఎమ్మెల్యే అయితే ఆయన యొక్క పరిపాలనలో కానివ్వండి, ఆయనకు సంబంధించిన విషయాల్లో కానీ అన్ని విషయాల్లో కూడా అక్కడ బైరెడ్డి సంబంధించి సిద్ధారెడ్డి బైరెడ్డి సిద్ధారెడ్డి జోక్యం చేసుకున్నాడు. ఏది అక్కడ ఉన్నటువంటి సర్పంచులకు సంబంధించిన వాటిలో కానీ, సర్పంచుల నియామకంలో కానివ్వండి, పార్టీ పరంగా ఎంపీటీసీలకు సంబంధించి కానివ్వండి, రాజకీయ కార్యకలాపాలు జోక్యం చేసుకుంటాం కానివ్వండి, అదేవిధంగా అన్ని కార్యకలాపాలను జోక్యం చేసుకునే పరిస్థితి. ఇద్దరు సంబంధించి కూడా ప్రాధాన్యత ఇవ్వాలని పార్టీ నిర్ణయం చేసి తగినటువంటి ప్రాధాన్యత బైరెడ్డి సిద్ధారెడ్డికి ఇచ్చిన పరిస్థితి ఉంటే, నేను ఈ ఈ కాన్స్టిట్యూన్సీకి సంబంధించినటువంటి నేను ఒక ఎమ్మెల్సీని, దాదాపు ఈ కాన్స్టిట్యూన్సీతో నా సంబంధం ఉంది. ఎక్కడెలా నా లోకల్ తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టారు. ఆయన ముఖ్యమంత్రి కావటం కోసం నేను ఒప్పుకున్నాను, తప్పనిసరిగా గెలిపించుకున్న పరిస్థితి. కనీసం గౌరవం లేని పరిస్థితుల్లో ఒక ఎమ్మెల్సీగా ఉన్నటువంటి చోట గౌరవం లేదు, లేకపోతే దేంట్లో జోక్యం చేసుకున్నాక వీల్లేదు. ఏమాత్రం కూడా లోకల్ బాడీస్ సంబంధించి కూడా లోకల్ బాడీస్ యొక్క ఎన్నికల్లో సంబంధించి కూడా అభ్యర్థులు ఎన్నిక కానివ్వండి, ఏ ఎలాంటి వాటిలో జోక్యం చేసుకునే పరిస్థితి లేకుండా కూడా చేసినటువంటి పరిస్థితికి కనీసం ఒక కౌన్సిల్ సంబంధించి రికమెండ్ చేద్దామన్నా కూడా టికెట్ ఇవ్వలేని పరిస్థితిగా కనబడిన పరిస్థితిగా ఉంది. అంటే నేను ఒకటే అడిగేది, అంటే మీకు సంబంధించినటువంటి సామాజిక వర్గంగా ఉన్నటువంటి వాళ్ళకు ఒక న్యాయం, మరి అక్కడ ఎమ్మెల్యే గుండా గుర్తింపు లేని పరిస్థితి, ఇక్కడ ఎమ్మెల్యేకి ఆ ప్రాధాన్యత ఎందుకు ఇస్తున్నారు? ఇక్కడ నేను ఎమ్మెల్సీ కూడా ఉన్నాను, అక్కడ నందికొట్కూరు సంబంధించి బైరెడ్డి సిద్ధారెడ్డి ఏమాత్రం మామూలు పార్టీలో ఉన్నట్టు ఒక యువజన నాయకుడు కావచ్చు, ఎమ్మెల్యే కూడా ఖాతరు చేయకుండా ఎమ్మెల్యేకి అక్కడ అవగా అవమానపరిచి ఇక్కడ ఉన్నటువంటి నాకు అవమానపరిచినా కూడా ఏమాత్రం కూడా అధిష్టాన వర్గం నిమ్మక నీరెత్తినట్టు ఉండటం అనేది ఏమాత్రం సామాజిక న్యాయం. అంటే వాళ్ళకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం అనే విషయం కూడా నేను మాట్లాడాను.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు గౌరవం ఉందంటున్నారు మీరు.
గౌరవం ఉంటుందన్నటువంటి ఆలోచనతోనే రావటం జరిగింది. గౌరవం ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక విధంగా ఆలోచించి బీసీ వర్గాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీలో అసలు బీసీ వర్గాల యొక్క నాయకత్వం ఎదిగింది తెలుగుదేశం పార్టీకి సంబంధించి. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీలో వచ్చేంతవరకు కూడా ఈ రాష్ట్రంలో బీసీ వర్గాలకు సంబంధించిన నాయకులు ఎదగలేని పరిస్థితి. ఉదాహరణకు ఆలోచించి యనమల రామకృష్ణ గారు కానివ్వండి, దేవేంద్రరావు గౌడ్ గారు కానివ్వండి, అదేవిధంగా ఆయన ఎర్రమనాయుడు సంబంధించి కానివ్వండి, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో నాయకులకి ఎదిగినారు. వాళ్ళు వచ్చేంతవరకు బీసీ వర్గాలకు సంబంధించినటువంటి నాయకత్వం లేని పరిస్థితి. నా విషయానికి వస్తే నేను కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జిల్లా ట్రేడ్ కౌన్సిల్ స్థాపించడం జరిగింది. ఆ తర్వాత ఎనభై ఎనిమిదిలో నేను సర్పంచ్ చేశాను. తర్వాత తొంభై నుండి తొంభై ఆరు వరకు కూడా తెలంగాణ ట్రేడ్ కౌన్సిల్ యొక్క జిల్లా అధ్యక్షుడు చేశాను. ఏపీ స్విడ్వెక్ట్ డైరెక్టర్ చేశాను. తర్వాత ఆ రోజు ఉన్న జిల్లా ఎన్నికల కమిటీ అనేక పదవులు కూడా తెలుగుదేశం పార్టీ నన్ను ఒక లీడర్గా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి గుర్తింపించండి. తెలుగుదేశం పార్టీలోనే అప్పుడు లీడర్గా ఎదగలిగా. అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రెండు సార్లు టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదనే పరిస్థితి లేదు కాదు. కానీ నాకు ఒక ఐడెంటిఫికేషన్ కార్మిక నాయకుడిగా జిల్లా వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ ద్వారా మొట్టమొదటి నేను లీడర్గా ఎదగలిగాను.
సార్, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు కుల వివక్ష కుల వివక్ష చూపిస్తున్నారా?
అంటే కులవివక్ష ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా మనం ఆలోచిస్తే మరి అంతే కదా. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి గెలవరనే పరిస్థితికి కూడా అన్ని రిపోర్ట్లకు సంబంధించి రకరకాలు చెప్పినప్పుడు గెలిచినా ఓడినా సంబంధించి వాళ్ళకి అతనికి ఉండాలనే పరిస్థితి మనం ఏమనుకోవాలి, దాన్ని బట్టి దాన్ని బట్టి మనం ఏమనుకోవాలంటే విషయం కూడా ఆలోచించాల్సిన అవసరం. ఇంకొక విషయం, రెండు వేల పద్నాలుగు సంబంధించి కూడా నేను ఏడు వేలతో డిఫీట్ అయ్యాను. నాలుగు వేల ఏడు వందల క్రాస్ క్రాస్ ఓటింగ్ జరిగింది. నాలుగు వేల ఏడు వందల క్రాస్ ఓట్ చేయకుండా కనుక మా పార్టీకి సంబంధించిన వాళ్ళు అప్పుడు పార్టీకి సంబంధించిన వాళ్ళు నాకు ఓటేసినట్లయితే నేను బయటపడేవాడిని. దాని రెండు వేలు రెండు వేల ఐదుతో నేను బయటపడే పరిస్థితి. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేలు ముప్పై వేలతో ఓడిపోయినట్టు వాళ్ళకి టికెట్లు ఇచ్చి ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాడిని రెండు సార్లు ఎమ్మెల్యే చేసిన వాళ్ళకి ఏడు వేలతో టికెట్ ఆపాడంటే ఇవ్వకుండా నన్ను కూర్చో పెట్టారంటే మనం ఏమనుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అప్పుడు ముప్పై ఏళ్ళు ఓడిపోయిన వాళ్ళు టికెట్లు ఇస్తే ఏడు వేలకు సంబంధించిన ఓడిపోయిన వాళ్ళు టికెట్ ఇవ్వకుండా మహేష్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టారంటే మరి ఏమనుకోవాలి దాన్ని?
అంటే కుల వివక్ష క్లియర్గా ఉన్నట్టే ఆ పార్టీలో.
వివక్షత అనేది వాళ్ళు అతనికి ఇష్టమైంది, అతనే నేను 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 పెట్టుకున్నాను నా ఇష్టమైన పరిస్థితి, కానీ ప్రభుత్వం తప్పనిసరిగా ఉంటుంది, లేని పరిస్థితి కాదు కదా.
మరి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని ప్రజలందరికీ సంక్షేమ పథకాలు నేను చేరవేస్తున్నాను కాబట్టి నేను ఎస్సీలకి మామని అని చెప్పుకుని ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఇలా చెప్పడం ఎంతవరకు సమంజసం?
ఇప్పుడు నా ఎస్సీ ఎస్టీ నా బీసీ నా మైనార్టీ అనే పరిస్థితిని ఒకటే మనం చేస్తున్నాం, ఎవరికైనా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అదేవిధంగా మిగతా వర్గాలకు సంబంధించిన సామాజిక వర్గాలకి ఇచ్చే కార్యక్రమాలు సమానం. అట్లే ఏ ఇప్పుడు అమ్మఒడి కార్యక్రమం ఏ కార్యక్రమం పెట్టుకున్నప్పుడు కూడా ఆ ఇచ్చే కార్యక్రమాలకు వాళ్ళకి ఏదో ఓసీలకి ఏది ఇస్తున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అది ఇస్తున్నారు. కానీ ఆ గ్యాప్ను పూడ్చడం కోసం ఈ ప్రధానంగా ఏంటి, ఎస్సీలు కానీ బీసీలు కానీ వీళ్ళంతా కూడా సామాజికంగా వెనుకబడిన, ఆర్థికంగా వెనుకబడిన కాబట్టి ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కల్పించి వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి వెసులుబాట్లు అదనంగా కల్పించి వాళ్ళ యొక్క అభివృద్ధి తోడ్పడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వివ తేడా లేనటువంటి పరిస్థితి, వాళ్ళకి వీళ్ళకి ఉన్నటువంటి వ్యత్యాసం లేని విధంగా కూడా కనపడిన పరిస్థితి. ఇప్పుడు ఎస్సీలు బీసీలు అనేటువంటి పరిస్థితి అంటే అది సరిగా చూసుకుంటే సామాజికంగా అది కరెక్ట్ అయినటువంటి ఆలోచన కాదు. ఓట్లకు సంబంధించి ఓట్లకు ప్రాధాన్యత ఇవ్వటం తప్ప ప్రధానంగా పదవులు అయితే ఇచ్చారు కాదనే పరిస్థితి కాదు. కొన్ని పదవులు అయితే ఇచ్చారు, పదవులకు సంబంధించి. కానీ నేను అదే మొట్టమొదటి పదవులకు సంబంధించి గౌరవంగా ఉండాలి, పదవి కాదు.
సార్, కేవలం మీకు జగన్ టిక్కెట్ ఇవ్వకపోవటం వల్లే పార్టీ మారారని ప్రచారం ఉంది, వాస్తవేనా?
టికెట్ ఇవ్వకపోవటం అనేది ఒక కారణం కావచ్చు. నేను నేను కూడా అది కూడా చెప్తున్నా, టికెట్ అడిగాము, టికెట్ ఇవ్వకపోవటం కారణం కాదు. ఆ ఇవ్వకపోవటంలో వివక్ష చూపించారు, ఆ ఇవ్వకపోవటంలోనే వివక్ష చూపించారు. ఏ విధంగా అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నా కూడా పట్టి హైకమాండ్ సంస్థ పట్టించుకున్న పరిస్థితి కాదు. అదొక కారణం, టికెట్ ఇవ్వకపోవటం ఒక కారణం. అది కాకుండా కూడా నాకు సంబంధించినటువంటి సరైన గౌరవం లేకపోవటం కూడా ప్రధాన కారణం. అది గౌరవంగానే ఉండి ఈ వర్గాలకు సంబంధించినటువంటి వాడుకుంటున్నారు కానీ ఏమాత్రం వాళ్ళని ఒక నాయకులుగా కానివ్వండి చేసి ఏదో కేవలం ఒక ఉద్యోగం ఇచ్చినట్టుగా జీతాలు ఇచ్చే పరిస్థితే కానీ ఆ గౌరవం లేనిది కూడా ప్రధాన కారణం.
నూట యాభై ఒక్క సీట్లున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఇరవై మూడు సీట్లున్న తెలుగుదేశం పార్టీలో చేరి చేరటం వల్ల మీ రాజకీయ శకం ముగిసిందని కొంతమంది భావిస్తున్నారు.
సో నా రాజకీయ శకటం శకం ముగిసింటే కాదు, నేను యొక్క నా యొక్క ఆలోచన విధానం కానీ నా యొక్క సంబంధించినటువంటి విజన్ సంబంధించి కానీ రాజకీయానికి సంబంధించిన ఈ వర్గాలు అభివృద్ధి చెందాలా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు అభివృద్ధి చెందాలని ఒక ఆలోచనతోనే ప్రయాణం చేస్తున్నా. రాజకీయంగా నాకు అనేకమైనటువంటి ఇబ్బందులు వచ్చాయి. నేను ఉన్నప్పుడు రెండు సార్లు ఎమ్మెల్యే చేశాను. ఆ తదుపరి మొత్తంగా సంబంధించి కూడా ప్రతిపక్షంలో ఉన్నాను. ఆ రోజు రాజకీయ అధికారం లేనంత మాత్రం రాజకీయ శాఖ ముగిసినట్లు కాదు, పార్టీ మారినంత మాత్రం రాజకీయ రాజకీయ శాఖ ముగిసినట్టు కాదు. ఎందుకంటే అధికారం లేకుండా కూడా ఉన్నా. ఎందుకంటే రెండు వేల తొమ్మిది సంబంధించి నేను ఇన్ఛార్జిగా ఉన్నా కూడా ఇక్కడ ఆ రోజు అధికారం లేదు. ఆ రోజు పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. నా రాజకీయ శాఖ ఎట్టి పరిస్థితుల్లో మోసం రాజకీయంగా కాదు, నేను తప్పనిసరిగా కూడా ఈ వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కోసం నాకు సంబంధించిన అన్ని విధాలు కూడా నేను పనిచేస్తున్నట్టు వాళ్ళు సంఘటితపరచడం కోసం, వాళ్ళ యొక్క హక్కులు రక్షించుకోవడం కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాను.
సార్, ముఖ్యంగా పల్నాడు జిల్లాలో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం జంగా కృష్ణమూర్తి గారు ఎలాంటి వ్యూహంతో పనిచేస్తున్నారు?
ఇప్పుడు ఈ పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ రోజున పల్నాడు జిల్లా ఎన్నికల కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. అన్ని నియోజకవర్గాలు తిరిగి ఆయా వర్గాల సంబంధంతో మాట్లాడి ఆ ఉండట అభ్యర్థులకు ఓటేయమని తెలుగుదేశం పార్టీ ఏడు ఏడు ఏడుగురు యొక్క అసెంబ్లీ అభ్యర్థులు గెలిపించడం కోసం, పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించడం కోసం నా వైపు నుంచి నేను ప్రయత్నం చేస్తున్నాను.
మీరు కేవలం లావు శ్రీకృష్ణదేవరాయల గెలుపు కోసం, కాసు మహేష్ రెడ్డి ఓటమి కోసమే పార్టీ మారారని బలంగా ప్రజలు ప్రచారం జరుగుతుంది ప్రజల్లో. దీన్ని ఎంతవరకు మీరు విశ్వసిస్తున్నారు?
ఇప్పుడు ఒకళ్ళ గెలుపు ఒకరు ఓటమి కోసం పార్టీ పార్టీలో ఉన్న పార్టీ కోసం పనిచేస్తాం. మరి మిగతా వాళ్ళకి సంబంధించి కూడా ఒక నియోజకవర్గంలో తిరగట్లేదు కదా, అన్ని నియోజకవర్గాల్లో తిరుగుతున్నాము. అందుకని అంటే ఇది మాట్లాడటం అనేది ఒకళ్ళ గెలుపు ఒక ఓటమి కోసం ఉండదు ఉండదు. తప్పనిసరిగా కూడా గురజాల నియోజకవర్గానికి సంబంధించి అతను చేసినటువంటి అకృత్యాలు, అతను చేసినటువంటి అవినీతికి సంబంధించి కానీ, అతని ఒంటెద్దు పోకడకు సంబంధించి కానీ, అతని హాంభావం సంబంధించి కానివ్వండి, అధికారం సంబంధించి డబ్బు హాంభావం సంబంధించి కానివ్వండి, ఈ వివక్ష కనపడుతుంది. ఆ హాంభావం తలకెక్కింది. తప్పనిసరిగా కూడా ఇప్పుడు మహేష్ రెడ్డి గారి ఓటమి కోసం తప్పనిసరిగా నేను పనిచేస్తాను.
తెలుగుదేశం పార్టీ నర్సరావుపేట లేదా గురజాల ఆ రెండు నియోజకవర్గాల్లో ఎక్కడో చోట మీకు టిక్కెట్ ఇస్తారని ప్రచారం జరిగింది. కానీ ఎక్కడ టిక్కెట్ ఇవ్వకపోయినా తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు వచ్చారు?
నేను అదే కదా చెప్పి, ఎక్కడ టికెట్ అయిపోయినాక టికెట్ ఆశించాము, రాలేదు. ఓ పార్టీలో చేరినప్పుడు ఆ పార్టీ కమిట్మెంట్ చేస్తాను. నేను ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటి యరపతినేని శ్రీనివాస్ గారి కమిట్మెంట్ చేశాను. నాకు ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఈరోజు నా మహేష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత గురజాల వచ్చినప్పుడు తీసుకొచ్చినప్పుడు కూడా అతనికి కూడా నా కాదని టికెట్ ఇచ్చినప్పుడు కూడా అతనికి కూడా నేను పార్టీలోనే కమిట్మెంటే చేశాను.
సొంత నియోజకవర్గం అయిన గురజాల నియోజకవర్గంలో యరపతినేని గెలుపు కోసం ఎలాంటి కృషి చేస్తున్నారు మీరు?
తిరుగుతున్నా యరపతినేని గెలుపు కోసం, యరపతి తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కోసం తప్పనిసరి కూడా తిరుగుతున్నా, కృషి చేస్తున్నా, ఆయా వర్గాలతో మమేకమవుతున్నా, నాకున్నటువంటి సంబంధాలు ఇచ్చి ఆయన గెలుపు కోసం నేను ప్రయ ప్రయత్నం చేస్తున్నా.
జంగా యరపతినేని కలయికతో గురజాలలో విజయం ఖాయమేనా?
తప్పనిసరిగా తప్పనిసరిగా మహేష్ రెడ్డిని ఓడించడే జయం.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది?
తప్పనిసరిగా అధికారంలోకి వస్తుంది. ఈ పార్లమెంట్కి సంబంధించి కూడా ఏడు ఏడు నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాలు వెళ్తారు. అదేవిధంగా పార్లమెంటు సంబంధించిన అభ్యర్థి గారు కృష్ణదేవరాయలు గారు కూడా మంచి మెజారిటీతో గెలవబోతున్నాడు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అయినటువంటి జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ సంబంధించి కూటమి ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారిని కూటమి ద్వారా ముఖ్యమంత్రి కాబోతున్నారు.
తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టో, సూపర్ సిక్స్ మేనిఫెస్టోని ప్రజలు నమ్ముతున్నారా?
నమ్ముతున్నారు ప్రజలు, నమ్మబట్టే రేపు గెలుపు. అసలు ప్రజలు నమ్మకపోతే ఎట్లా గెలుస్తారు? నమ్ముతున్నారు, నమ్మపోతే ఉంది ఖచ్చితంగా. ఆ సూపర్ సిక్స్ సంబంధించిన పథకాల్లో మంచి కార్యక్రమాలు ఉన్నాయి. మహిళలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళని ఆదుకోవాలన్న ఆలోచనతో ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు, అంటే ఐదు సంవత్సరాలు పదిహేను సంబంధించిన గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చే కార్యక్రమం. మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రాంతం తిరిగినప్పుడు కూడా పెళ్ళిళ్ళకి కానివ్వండి, బంధుమిత్రులు చూడటానికి కానీ ఏ కార్యక్రమాలకి రాష్ట్ర వ్యాప్తంగా వెళ్ళినప్పుడు కూడా ప్రతి మహిళకు సంబంధించి కూడా ఉచిత బస్సు సౌకర్యాలకు సంబంధించిన కార్యక్రమం చేస్తున్నారు. ఇవి కాకుండా కూడా పద్దెనిమిది సంవత్సరాలు వెళ్ళినటువంటి మహిళకి దాదాపుగా పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇచ్చే కార్యక్రమం కూడా చేపడుతున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళకి యాభై సంవత్సరాలు నిండితే వారికి నాలుగు వేలకు సంబంధించి ప్రతి నెల కూడా పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం చే చేస్తున్నారు. రకరకాల అదే అమ్మఒడి కార్యక్రమం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క ఒక బిడ్డకు మాత్రమే అమ్మఒడి కార్యక్రమం ఇచ్చే కార్యక్రమం ఉంటే, ఈ రోజున తల్లి దీవెన కార్యక్రమం ద్వారా ఒకళ్ళున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వాళ్ళందరికీ ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాలు కూడా చేయబోతున్నారు. అదేవిధంగా రైతు భరోసాకి సంబంధించినటువంటి రైతుకి ఇచ్చేటువంటి రెండు, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చేది పదమూడు వేల ఐదు వందలు కేంద్ర ప్రభుత్వం కలుపుకొని, అయితే అదే ఇరవై వేల రూపాయలకు సంబంధించి కూడా అది తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి అధికారంగా రాగానే ఇవ్వడం జరుగుతుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు వచ్చేంత వరకు కూడా నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా చేయటం జరుగుతుంది. వికలాంగులకి వీళ్ళకి సంబంధించి కూడా ఆరు వేల రూపాయలు సంబంధించిన పెన్షన్ ఇచ్చే కార్యక్రమాలు జరుగుతుంది. ఈ విధంగా అనేకమైన కార్యక్రమాలు కూడా సూపర్ సిక్స్ పదకొండు జరుగుతున్నాయి.
నర్సరావుపేట గురజాలలో టికెట్ ఇవ్వలేదు కాబట్టి ఎంపీ గారు అరవింద్ బాబు, యరపతినేని గారు కొంత అమౌంట్ని డబ్బు రూపంలో మీకు ఇచ్చి ప్రచారానికి మిమ్మల్ని ప్రజల్లోకి పంపించారని ప్రజలు బాగా ప్రజల్లో ప్రచారం జరుగుతుంది. ఇది నిజం ఎంతవరకు?
డబ్బే ప్రధానంగా జయంగా నేను రాజకీయాలకు రాలేదు. మరి ఆ రోజు మనం ఈయనకు సంబంధించి కూడా టికెట్ ఇచ్చినప్పుడు ఎంత ఇచ్చారు నీకు జనం అనుకోవచ్చు. మహేష్ రెడ్డి గారు వచ్చారు, నా టికెట్ సంబంధించి కూడా అనుకోవచ్చు. డబ్బు కోసం పరిస్థితి కాదు. నేను మొట్టమొదటి నాకు జరిగినటువంటి అవమానాలకి, ఎందుకంటే ఇది ఒక రియాక్షన్ కావాలి సమాజంలో, కొంతమంది ధైర్యం చేయాలి. ఈ ధైర్యం చేయటం అనేది చేయకపోతే ఈ సమాజంలో మార్పు రాదు. యాక్షన్కి రియాక్షన్ ఉండాలి, ఘటనకి ప్రతిఘటన ఉండాలి, చేసిన సంఘటన ప్రతిఘటన ఉండాలి. కానీ ఎవరు ఏమనుకుని ఇప్పుడే కాదు, మొట్టమొదటి నేను దాదాపు పది సంవత్సరాలు చేశాను. మరి మీరు మనం ఈరోజు చూస్తున్నారు ఏం చేస్తున్నారు? మరి ఐదు సంవత్సరాలు చేసినటువంటి వ్యక్తులకు సంబంధించి వందల కోట్ల సంబంధించి వెనకేసుకోపోయి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని, తర్వాత షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకొని, డిమార్ట్లో కట్టుకొని, అనేక విధాలుగా చేసుకుని లక్షల కోట్లకు వందల కోట్లు సంపాదించుకున్న పరిస్థితి కనపడింది. నేను డబ్బు కోసం కాదు, డబ్బు ఇవ్వాల్సిన పరిస్థితి కాదు, టికెట్ ఆశించా ఇవ్వలేదు, పార్టీలో చేరాం. దానికి సంబంధించినటువంటి నా యొక్క రాజకీయ భవిష్యత్తు చంద్రబాబు నాయుడు చూసుకుంటాను, నమ్మాము, వచ్చేసాం. నాకు ఒక ఆలోచన విధానం ఉంది, నాకంటూ ఒక విజన్ ఉంది. ఎవరు పెద్ద ఏదో సామెత కూడా ఉంటుంది, జంగం దగ్గర కనుక బజార్లో అమ్మటంలో కుక్కలు ఏ కుక్క ఏ మురిగినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. నాకుంటున్నా నాకున్న వ్యక్తిత్వం నాకుంది, వాళ్ళు ఏదో మాట్లాడినట్టు మాత్రం నేను చెల్లించే పరిస్థితి లేదు.
ఒక కార్మిక నాయకుడిగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల అభిమాన నాయకుడిగా, ప్లస్ ఓ బీసీ నాయకుడిగా ఈ పల్నాడు జిల్లా ప్రజలకు, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ ప్రజలకు, పల్నాడు జిల్లా ప్రజలకు, ముఖ్యంగా గురజాల నియోజకవర్గ ఓటర్లకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
నేను ఒకటే చెప్తున్నానండి, ప్రతి మనిషికి కూడా పదవులు ముఖ్యం కాదు, అధికారం శాశ్వతం కాదు, డబ్బు అనేది శాశ్వతం కాదు. కానీ ప్రతి మనిషికి ఆత్మగౌరవం అని ఉంటుంది. ఈరోజు వాస్తవం చూసుకుంటే ఈ వర్గాలకు సంబంధించి, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఏ స్థాయిలో ఉన్నప్పటికీ, రాజకీయంగా ఉన్నప్పటికీ, ఏ వ్యాపకంలో ఉన్నటువంటి అప్పుడు కూడా అనేక మంది అనేక మంది అవమానాలకు గురి అవుతున్నారు. ఆ అవమానాలకు గురి అవుతున్న పరిస్థితి మనకు తెలియదు కాదు. ఏ స్థాయిలో ఆ స్థాయిలో ఉన్నప్పుడే నేను నా ఉద్దేశం ఒకటే, ఎవరికైనా సరే ఒక ఆత్మగౌరవం ప్రధానం. ప్రతి మనిషి కాడు పేదోడా ధనికుడా భిక్షాటన చేసే భిక్షగాడనే కాదు, ప్రతి మనిషి కూడా ఒక ఆత్మగౌరవం ప్రధానం. ఈ ఆత్మగౌరవాన్ని రక్షించుకున్నప్పుడు మాత్రమే ఈ వర్గాలు మొత్తం కూడా ముందుకెళ్ళగలదు. ఆత్మగౌరవం ప్రధాన అంశం. ఈ ఆత్మగౌరవం ఎందుకంటే తెలియదు ఏ స్థాయిలో ఆ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయి వాడికి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు వాస్తవంగా పదవుల కోసం లేకపోతే డబ్బు సంపాదన కోసం కాదు, నా జరిగినటువంటి అవమానాలకి, నా జరిగినటువంటి పరిస్థితుల రీత్యా నేను మా మా మానసికంగా మనస్తాపం చెంది ఈ రోజున నేను పార్టీ మారటం జరిగింది. కాబట్టి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అందరికీ కూడా ఆత్మగౌరవం చాలా ప్రధానం. ఆత్మగౌరవం రక్షించడం కోసం అందరూ కూడా ప్రధానం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం అని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు సామాజికమైన మాటలు చెప్తున్నప్పుడు కూడా మాటల్లో మాత్రం సామాజిక న్యాయం కానీ చేతలో చేసే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సామాజిక న్యాయం బే నేతి బీరకాయల నెయ్యి ఎంత నిజమో ఆయన యొక్క సామాజిక నాయకం అదే నిజం. ఒక తడవ ఆలోచించండి, రాష్ట్రంలో ఉన్నటువంటి జరిగే పోకలు ఆలోచించింది, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఆలోచించండి. ఎందుకంటే ఈ రోజున మనం చూసా ఈ రాష్ట్రానికి సంబంధించి కూడా రాజధాని లేనటువంటి రాష్ట్రం, రాజధాని లేకపోవటమే కాకుండా దాదాపుగా పదమూడు లక్షల కోట్ల సంబంధించి అప్పులు తీసుకొచ్చి తీసుకొచ్చినట్టు అప్పుల్ని దేనికి ఉపయోగపెట్టారో తెలియని రాష్ట్రం. ఆ అప్పుల ద్వారా ఎక్కడ కూడా ఒక ప్రాజెక్ట్ కట్టి నిర్మాణం చేసినట్టు పరిస్థితి లేదు. డెవలప్మెంట్ సంబంధించిన రోడ్ల నిర్మాణం సంబంధించి కానీ ఒక పరిశ్రమలో వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు పరిశ్రమలు రావాలా, ఉన్నటువంటి నిరుద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా ఆలోచిస్తే ఈరోజు ఉద్యోగాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలందరూ కూడా ఉద్యోగాల అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది. మన భవిష్యత్తుకు సంబంధించి ఎవరైతే భరోసా ఇస్తారో మనం తప్పనిసరిగా వారి వైపున ప్రయాణించాల్సిన అవసరం ఉంది. నాకైతే ఒక విశ్వాసం, ఒక నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. అనుభవం కలిగిన నాయకుడు, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. హైదరాబాద్ సంబంధించిన పట్టణాన్ని కూడా దా చాలా అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి. IT హబ్గా మార్చి హైదరాబాద్ లక్షలాది మందికి సంబంధించినటువంటి నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాల అవకాశాలు కల్పించడమే కాకుండా ఈ రాష్ట్రంలో అనేకమైన ప్రాజెక్టులు తీసుకురావడం కానివ్వండి, నీటి వనరులకు సంబంధించిన ప్రాజెక్టులు నిర్మాణం చేయటంలో కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి క్రమంలో ముందుకు తీసుకెళ్ళేటువంటి నాయకుడు. కాబట్టి ఆయన యొక్క సేవలు ఈ రాష్ట్రానికి అవసరం, ఆయన విజన్ ఈ రాష్ట్రానికి అవసరం, ఆ ఆలోచన విధానం ఈ రాష్ట్రానికి అవసరం. కాబట్టి తప్పనిసరిగా కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మనం చూసుకున్నాం, వేరే చేసుకోండి. ఇప్పుడు జరిగిన ఐదు సంవత్సరాల పరిపాలన కూడా వేరే చేసుకుని మన పిల్లల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తప్పనిసరిగా కూడా తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఎన్డీఏ సమకూటమికి సంబంధించిన అభ్యర్థిని గెలిపించవలసిందిగా నేను బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా కోరుకుంటున్నాను.
వనిత టీవీ ద్వారా ప్రజలకి తెలియపరిచిన జంగా కృష్ణమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం, పల్నాడు జిల్లా అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తూ మునుముందు మరిన్ని పదవులు రాజకీయంగా ఎదగాలని కోరుకుంటూ నమస్కారం.
BHARATHA VANITHA టీవీ వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA టీవీ.